అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో మన కార్పొరేషన్స్లో పెద్దది విశాఖపట్నం, గుంటూరు, విజయవాడ లేదా కడప, తిరుపతి, రాజమండ్రి, ఏలూరు వీటన్నింటికంటే కూడా పెద్ద కార్పొరేషను విశాఖపట్నం. తొంభై ఎనిమిది డివిజన్లు, తొంభై ఎనిమిది మంది కార్పొరేటర్లు. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ యాభై తొమ్మిది మంది కార్పొరేటర్లు గెలవడంతో మేయర్ పీఠం వాళ్ళకే దక్కింది. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దీన్ని ఎలా దించాలి, వాళ్ళని ఎలా దించాలి, ఎలా పట్టు చిక్కాలి అనే ప్రయత్నాలు చేస్తూ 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 చివరికి ఆల్మోస్ట్ సక్సెస్ అయ్యే పనిలో పడ్డారు. ఇక్కడ మేయర్ సీటు టీడీపీకో జనసేనకో అంటే కూటమికి వచ్చేసే అవకాశాలు ఉన్నాయి. మేయర్ మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడుతూ ఆ కార్పొరేటర్లు అందరూ కూడా కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చారు. సో అవిశ్వాస తీర్మానానికి ఆమోదం వస్తుంది. ఎప్పుడైతే మేయర్ మీద అవిశ్వాస తీర్మానం పెడతారో అతనికి అనుకూలంగా ఓట్లు పడాలి. అతనికి అనుకూలంగా దాదాపుగా అరవై ఎనిమిది అరవై నాలుగు మంది ఓట్లు వేయాలి. అన్ని ఓట్లు వచ్చే అవకాశం లేదు వైసీపీకి. వైసీపీకి యాభై తొమ్మిది మంది గెలిస్తే అందులో దాదాపుగా పన్నెండు మంది ఇప్పటికి అఫీషియల్గా పార్టీ మారిపోయారు. మరో ఎనిమిది మంది పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఓవరాల్గా వైసీపీ బలం ముప్పై నుంచి ముప్పై ఐదుకే పరిమితమైంది. T D P plus Janasena plus B J P బలం, బీజేపీకి ఒక్కలే గెలిచారు, ఒక్కలే ఉన్నారు. జనసేనకు ముగ్గురు గెలిచినట్టున్నారు. వాళ్ళు పార్టీలో కూడా కొంతమంది జాయిన్ అయ్యారు ఈ మధ్య, నిన్న మొన్న కొంతమంది జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. టీడీపీలో కూడా భారీగానే చేరారు. కాబట్టి ఓవరాల్గా వీళ్ళ బలం అరవైకి పెరిగింది, అరవైకి పైగా ఉన్నారు. వైసీపీ బలం ముప్పై ముప్పై ఐదు మధ్యలో ఉంది. అంటే ఎవరు ఎప్పుడు పార్టీ మారతారో తెలియదు. విశాఖలో మేబీ రేపు ఈ అభిశంసన అంటే మేయర్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టేలోగా ఎవరు ఇంకా నెగిటివ్గా ఓటేస్తారనేది కూడా వాళ్ళ క్లారిటీ లేదు. ఎలాగ నాలుగు సంవత్సరాలు అధికారం అనుభవించాం కదా, నాలుగు సంవత్సరాలు కార్పొరేటర్గా ఉన్నాం కదా, ఇంకో వన్ ఇయర్ ఉంది వాళ్ళకి, రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు ఉంది. సో ఈ వన్ ఇయర్లో ఏమైనా పనులు అవుతాయి, దాని బదులు పార్టీ మారిపోతే బెటర్. ఈ ఒక్క సంవత్సరంలో మనం విపక్షంలో ప్రతిపక్షంలో ఉండి చేసేదేమీ లేదు. అందుకని చాలామంది కార్పొరేటర్లు పార్టీ మారడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. So Visakha mayor seat Telugu Desam party కూటమి చేతుల్లోకి వచ్చే అవకాశం ఉంది. రాష్ట్రంలో ఆల్మోస్ట్ అన్నీ ఒక్క కడప మేయరు తప్ప మిగిలిన అన్నీ కూటమి చేతుల్లోకి వచ్చేసాయి. కొన్ని చోట్ల పూర్తిగా ఏకపక్షమైన అంటే ఎన్నికలు జరుగుతున్నప్పుడు పూర్తిగా వైసీపీ వాళ్ళే గెలిచినప్పటికీ అన్ని డివిజన్లు, కానీ ఇప్పుడు మేయర్ డిప్యూటీ మేయర్ మాత్రం టీడీపీ ఖాతాల్లోకి వచ్చాయి. ఇప్పుడు ఏలూరు కార్పొరేషన్ ఉంది, ఎన్నికలు జరిగినప్పుడు నలభై ఏడు డివిజన్లు వైసీపీ గెలిచింది, మూడే టీడీపీ వాళ్ళు గెలిచారు. కానీ ఇప్పుడు మేయర్ డిప్యూటీ మేయర్ అందరూ కూడా టీడీపీ వాళ్ళే ఉన్నారు. మేయర్ గారు డైరెక్ట్ అఫీషియల్గా పార్టీ మారిపోయారు. డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో ఈ మధ్య ఇద్దరికి TDP వాళ్ళకి వచ్చిందనమాట. అలాగే రాష్ట్రంలో ఉన్న అన్ని. సో ఇప్పుడు విశాఖపట్నం కూడా వచ్చేస్తే గుంటూరు మేయర్గా ఉన్న మనోహర్ నాయుడు గారు, కావటి మనోహర్ నాయుడు గారు రిజైన్ చేశారు. సో ఆయన స్థానంలో ఆయన ఎందుకంటే కొంచెం తనకు పరువు పోద్ది, తన మీద అవిశ్వాస తీర్మానం పెట్టి తనను దించేస్తే తనకు పరువు పోద్ది కాబట్టి ముందుగానే ఆ విషయం ఆయన గ్రహించి తను రాజీనామా చేసేసాడు. ఆయన స్థానంలో వాళ్ళకు టీడీపీ వాళ్ళు ఎవరో వస్తారు. గుంటూరు మేయర్ కూడా టీడీపీకి వచ్చేసినట్టే. ఇది అనైతికము అని అనాల్సిన పని లేదు. ఎందుకంటే ఎన్నికలు జరిగినప్పుడే వైసీపీ వాళ్ళు ఏకపక్షంగా వాళ్ళకు అనుకూలంగా చేసుకున్నారు, వ్యవస్థలను కంట్రోల్లోకి తీసుకొని. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఈ దారిలో వెళ్తున్నారు అనేది వీళ్ళ కవరింగ్. ఇందులో తప్పు ఎవరిది, అనైతికత ఎవరిది అనేది చర్చించే అవసరమే లేదు. ఎన్నికలు జరగడమే అలా జరిగాయి కాబట్టి వీళ్ళు ఇలా చేస్తున్నారు. సో ఇక దీని నెక్స్ట్ తర్వాత కూటమి టార్గెట్ ఏంటంటే జడ్పీ చైర్మన్ సీట్లు. ప్రకాశం జిల్లా జడ్పీ చైర్మన్ సీటు, కడప జిల్లా జడ్పీ చైర్మన్ సీటు అండ్ విజయనగరం జిల్లా జడ్పీ చైర్మన్ సీటు, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా జడ్పీ చైర్మన్ల మీద ఫోకస్ పెట్టారు. ఇప్పుడు విశాఖపట్నం మేయర్ వచ్చేసిన తర్వాత ఇమీడియట్గా దానికి సంబంధించి కూడా చర్చలు, పావులు అన్నీ జరుగుతాయన్నమాట. Thank you.